మాజీ మంత్రి వైసీపీ నేత కొడాలి నానిపై లుకౌట్ నోటీసులు జారీ చేసినట్లు తెలుస్తోంది. కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధర్ ఈ నోటీసులను జారీ చేసినట్లు సమాచారం. kodali nani అక్రమాలపై విజిలెన్స్ విచారణ జరుగుతూ ఉండడంతో ఆయన కదలికలపై నిఘా పెట్టాలని టీడీపీ ఫిర్యాదు చేసింది. ఈ మేరకు డీజీపీకి టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కనపర్తి శ్రీనివాసరావు గారు ఫిర్యాదు చేశారు. kodali nani అనారోగ్య సమస్యల పేరుతో అమెరికా వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని, ఆయన పాస్పోర్ట్ను సీజ్ చేయాలని కోరారు. ఈ క్రమంలో కొడాలి నానిపై లుకౌట్ నోటీసులు ఇవ్వబోతున్నట్లు తెలుస్తోంది. మరోవైపు kodali nani త్వరలోనే అరెస్ట్ చేస్తారని వార్తలు వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. దీనిపై రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా A P Congress chief Ys Sharmila గారు కొన్ని కీలక విషయాలు వెల్లడించారట. ఆమె మాట్లాడుతూ, Pawan Kalyan గారిని వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చాలామంది నాయకులు చాలా మాటలు అన్నారు. kodali nani గారు కూడా ఎన్నో మాటలు అన్నారు. Pawan Kalyan గారు చాలా గ్రేట్ పర్సన్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట వైఎస్ షర్మిల గారు. ప్రతి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు మాజీ మంత్రి కొడాలి నానిపై వాలంటీర్లతో బలవంతంగా రాజీనామాలు చేయించడం, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, ఎన్నికల కోడ్ ఉల్లంఘన, విశాఖపట్నంలో కేసులు నమోదయ్యాయి. ఈ కేసులకు సంబంధించి నాని ముందస్తు బెయిల్ పొందారు. తాజాగా గుడివాడ మండలం మల్లాయపాలెం జగనన్న కాలనీకి మెరక పేరుతో కోట్లు దోపిడీ చేసిన వ్యవహారంలో నమోదైన కేసులో కూడా నానిపై దర్యాప్తు కొనసాగుతోంది.